Narasaraopet లోని శ్రీకృష్ణ చిత్రాలయ సెంటర్ వద్ద ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్పై అవగాహన కార్యక్రమం ట్రాఫిక్ సిఐ లోకనాథం నిర్వహించారు. ఈ ప్రాంతంలో రోజురోజుకి పట్టణంలో ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతున్న కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించామన్నారు. అందువల్ల ఎక్కడ పడితే అక్కడ ద్విచక్ర వాహనాలు పార్క్ చేయడం, రోడ్లన్నీ ఆక్రమించి వ్యాపారాలు చేయడం మానుకోవాలని కోరారు. తోపుడు బళ్ల మీద అడ్డంగా నిలిపివేయడం వలన ట్రాఫిక్ పెద్ద సమస్యలా మారిందని అన్నారు. కాబట్టి షాప్ యాజమాన్యాలు తమ పరిధిలో వ్యాపారాలు కొనసాగించాలని కోరారు. అలా కాకుండా రోడ్లను ఆక్రమించి వ్యాపారాలు చేసుకుంటే వారిపై కఠిన చర్యలు ఉంటాయని ట్రాఫిక్ సిఐ లోకనాథం హెచ్చరించారు.
Narasaraopet ప్రజలందరికీ మా పోలీసు వారి విజ్ఞప్తి అండి. ఈరోజు మేము ఇక్కడ ఆ, narasaraopetలోని చిత్రాలయ సెంటర్లో ఇక్కడ ఉండే ఆటో డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ సంబంధించిన నియమాలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి అందరూ కూడా పాటించాలని వాటి గురించే చెప్పాము. ముఖ్యంగా ఆటో డ్రైవర్లు లైసెన్సు, దానికి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండటం కానీ, ఆటోకు సంబంధించిన డాక్యుమెంట్ కలిగి ఉండటం కానీ అదొకటైతే, రెండోది రోడ్డు మీదకి వచ్చేటప్పుడు విధిగా ట్రాఫిక్ సంబంధించిన నియమాలు పాటించాలి, వేగంగా పో వెళ్ళకూడదు. అదేవిధంగా సిగ్నల్ వైలేషన్స్ గురించి కావచ్చు, అదేవిధంగా ఓవర్లోడ్ గురించి కావచ్చు, తాగి డ్రైవింగ్ చేయకపోవడం గురించి కావచ్చు, వీటన్నిటి గురించి కూడా వాళ్ళకి చెప్పాము. అదేవిధంగా వీళ్ళే కాకుండా వీళ్ళకి తెలిసిన వీళ్ళ మిత్రులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ ఏదైతే ఈరోజు మేము ఇక్కడ ఏర్పాటు చేసిన పర్పస్ ఏదైతే ఉందో, ట్రాఫిక్ సంబంధించిన నియమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా పాటించాలని చెప్పి చెప్పుకున్నాము. ముఖ్యంగా మనకి ఇక్కడ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర కావచ్చు, చిత్రాలయ సెంటర్ కావచ్చు, అదేవిధంగా మల్లమ్మ సెంటర్ కానివ్వండి, palanadu బస్టాండ్ కానివ్వండి, కోట సెంటర్ కానివ్వండి, ఈ అన్ని దగ్గరలో కూడా ఈ ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత జ్ఞా అది పరిజ్ఞానం లేకపోవటం కావచ్చు, అవగాహన లేకపోవటం కావచ్చు, రోడ్డు మీద వాళ్ళ బళ్ళు పెడుతున్నారు. సో అవన్నీ కూడా ఏదైతే వాళ్ళకి సంబంధించిన పార్కింగ్ ప్లేస్ ఉంటుందో అక్కడ పెట్టుకోవటం కానీ, అదేవిధంగా రోడ్డు పక్కన ఆపుకోవటం కావచ్చు, ఈ అన్నిటి గురించి ఈరోజు మేము వీళ్ళతో సమావేశంలో అవి చెప్పాము. ఖచ్చితంగా అందరూ కూడా మేము చెప్పిన విషయాలు చాలా బాగా విన్నారు. వారు కూడా ఈ రోజు నుంచి ఈ ట్రాఫిక్ నియమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటిస్తారు. అలాగే ప్రజలకు కూడా మా యొక్క విజ్ఞప్తి అండి, ఈ యొక్క ఆటో డ్రైవర్లనే కాదు, రోడ్డు మీదకి పబ్లిక్ ఎవరైనా టూ వీలర్స్ మీద రావచ్చు, కార్ల మీద రావచ్చు, అదేవిధంగా ఎందులో వచ్చినా కానీ మనకి narasaraopet అనేది కొంచెం కంజెస్టెడ్ పట్టణం కాబట్టి ఆ వచ్చేటోళ్ళందరూ కూడా ట్రాఫిక్ నియమాలు విధిగా పాటించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.